మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వారు లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్ లో పూర్తి చేశాం ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చద్దంటే కరెస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు గ్రౌండ్ గా కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామ్య అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ ిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మినవేశాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డి వాల్ డయాఫామ్ వాల్ బి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యానల్ గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు ఈ ప్యాన్లుగా నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు ఆది మొత్తం డయాఫాం వాళ్ళు పేదలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక భాగం కాఫర్ డ్యామ్ పైన కాసర్ డ్యామ్ ఉంది కిందన కాసర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కింద కాసర్ డ్యామ్ రెండు పెట్టారు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే ఆ లాస్ట్ గ్యాప్ ని అప్ చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేరు ఇంజనీర్ లేరు ఆ నీళ్లు వచ్చాయి ఆ నీళ్ళు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి వేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అఘాధం ఆ గొర్రె గురేగా వాటర్ వచ్చినప్పుడు డాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత లోతు ఉన్న లోతుకి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకు వెళ్ళిపోయి ఆ మట్టి అంత దాని వల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్ల నుండి గ్యాప్ వన్ బంద్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది కేసు కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇసు కేసు ఫిలప్ చేస్తే కానీ మళ్ళా గ్యాప్ వన్ చేయాలి మనం ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట నుంచి కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌట్ ఇంకా దానింతా కూడా కాంటాక్ట్ చేస్తున్నారు ఇసుక అంతా పోసి ఇది ఎంత అవుతుందో తెలియదు ఒక రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు చేయి యాజ్ అండ్ టుడే రెండు వేల కోట్లు నాకు అమ్మకాలు రెక్వెస్ట్ చేసిన పని వాళ్ళు ఏ లెక్క వేశారు తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది లాస్ట్ లో ఉండే వస్తుంది గ్యాప్ టూ డయాఫామ్ వాల్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మరిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ ది అప్పుడే కట్టాం gates for a private um